దేశానికి మేలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళల్లో క్రైస్తవుడు కూడా ముఖ్యుడని మనం గుర్తించాలి, దేశం గుర్తించాలి. త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, భయంకరమైన దొంగలండి, నరహత్య చేసిన వాళ్ళు ఉన్నారండి, రౌడీ షీటర్లు, A1 rowdy షీటర్లు వచ్చి ఇప్పుడు మోకాల మీద ప్రార్థన చేస్తూ ఉన్నారు. మోకాల మీద చేతయిందా మాట్లాడే వాళ్ళకి ఒక వ్యక్తిని మార్చటం? ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. జీవితంలో ఒక్క వ్యక్తిని మార్చగలిగారా? ఒక్క కుటుంబాన్ని కట్టగలిగారా? నేను చెబుతున్న దైవ సేవకుని గురించి నేను చెప్తాను, వేల వేల జీవితాలను మార్చగలిగాడు. దేవుని కృప ద్వారా వేల కుటుంబాలు కట్టగలిగాడు. ఆయన విలువేంటో మాకు తెలుసు, ఆయన విలువేంటో మాకు తెలుసు. ఈరోజు దైవ సేవకుని బట్టి మనం సంతోషిస్తాం. నేను బాగుంటే చాలే, నా కుటుంబం బాగుంటే చాలే అని అనుకుంటే ఈరోజు మనమంతా రక్షించబడేవారమా? ప్రారంభంలో చెప్పాను, ఆ ముసలోళ్ళకి ఆశ్రయం దొరికేదా? ఏం మాట్లాడతారండి కొంతమందికి మైండ్ ఉండదు, కొంతమందికి మైండ్ ఉండదు. కొంతమంది క్రైస్తవంలో ఉన్న వాళ్ళు కూడా, దైవ సేవకులని చెప్పబడుతున్న వ్యక్తులు కూడా, శాలేమన్న చెప్తా ఉంటాడు కదా, మతోన్మాదుల్లో కొంతమంది కుక్కలు మురిగితే క్రైస్తవ్యంలో కూడా ఉన్నారు కొంతమంది. కొన్ని విషయాలు చెప్పకూడదు ఇక్కడ నిలబడి. సంతోషపడతా పోస్టులు పెడతారు కొంతమంది, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నేను చెప్తున్నా, దైవ సేవకుని విలువేంటో వాళ్ళకి తెలియదు. ఈ విమర్శ చేస్తున్న మతోన్మాదులకు తెలియదు ఒక జీవితాన్ని మార్చటం. కొంతమంది వ్యర్థులయ్యి జీవితంలో ఎందుకు పనికిరాక, సేవలో ఎందుకు పనికిరాక, ఏమండి సేవలో ఎందుకు పనికిరాక సేవకుల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు కొంతమంది. తిన్నింటి వాసాలు లెక్క పెడతారంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది క్రైస్తవుల్లో. సేవకుల్లో కొంతమంది ఉన్నారు, అన్నా అన్నా అంట తిరిగి పోయి ఇప్పుడు సంతోషపడతా ఉంటారు సేవకుల మీద విమర్శలు చేస్తూ ఉంటే. ఇంతకు మించి నేను చెప్పకూడదు ఎక్కువ. ఎన్ని విమర్శలైనా ఎన్ని శోధనలైనా ప్రారంభంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను మళ్ళా. అన్న చెప్తా ఉంటాడు, 300 మంది ఉన్నప్పటి నుంచి ఎదురైన ఈ శోధనలు ఆగిందా? ఆపగలిగారా? వచ్చే ప్రతి శోధన ఒక మెట్టే, మరలా ఇంకొక మెట్టు ఎక్కబోతుంది తండ్రి సన్నిధి పరిచర్య. నా దేవుడు ఒక మలుపు తిప్పబోతున్నాడు. నా దేవుడు దైవ సేవకుడిని ఇంకా ఎత్తి పట్టబోతున్నాడు. ఏడ్చే వాళ్ళు ఇంకా ఏడవాల. అది చెప్పండి, ఆమె చెప్పండి. ఏడ్చే వాళ్ళు ఇంకా కళ్ళతో ఏడవాల, ముక్కులతో ఏడవాల.
వాళ్ళు ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టుకొని ఆనందపడటమే, ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టుకొని ఆనందపడటమే. స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. దైవ సేవకుని నా దేవుడు అందని కృపలో దాచాడు. అందని కృపలో, ఎవరికి అందని స్థితిలో నా దేవుడు నిలబెట్టాడు. ఎందుకు అంటే దేవుడు ఆయనకిచ్చిన మనసు, నేను ఏమైపోయినా పర్వాలేదు, నా దేశం బాగుండాలి, నా సంఘం బాగుండాలి, నా విశ్వాసులు బాగుండాలి, పరిచారకులు బాగుండాలి. బలహీనతలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఉన్నప్పటికీ, ఆయన చింతలు ఎన్నో ఉన్నప్పటికీ, పౌలు భక్తుడు అన్నట్లుగా ఎన్నో శ్రమలు అనుభవిస్తా కూడా ఇవన్నీ గాక సంఘమును గురించిన చింత నాకుంది అన్నాడు. ఏమండి మీకు తెలుసా? మీరు నమ్ముతారో నమ్మరో, మీరు ప్రార్థిస్తారో ప్రార్థించరో తెలియదు, కానీ దైవ సేవకుడైతే మీకోసం ప్రతిరోజు చేతులెత్తుతాడు ప్రియుల. ప్రతిరోజు ప్రతిరోజు సంఘం కోసం చేతులెత్తుతాడు, దైవ సేవకుల కోసం చేతులెత్తుతాడు. ఒక మంచి దైవ సేవకుని దేవుడు మనకు అనుగ్రహించ, మంచి ఈవిని దేవుడు మనకు అనుగ్రహించాడు. పందులకి ఏం తెలిసిద్ది ముత్యాల విలువ తెలిసిద్దా? కాబట్టి బయట వినబడుతున్న పిచ్చి పిచ్చి మాటలకు మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎవరు మాట్లాడినా వాళ్ళని ఏమనుకోవాలి మనం? ఏమనుకోవాలా? పందులే. ఎందుకంటే ముత్యము విలువ వాళ్ళకి మనకు తెలుసు. దేవుడు ఆయన్ని వాడుకొని మన జీవితాలు మార్చాడు. గమ్యము ఎరుగని మన జీవితాలకు ఒక గమ్యాన్ని చూపించాడు. శ్రేష్టమైన ఉపదేశాల ద్వారా మనలను బలపరిచాడు దేవుడు తన దాసులు వాడుకొని. హల్లెలూయా.